నెల్లూరు జిల్లా రూరల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా షేక్ ఫయాజుద్దీన్ అనే మైనార్టీ నాయకుడు మన రాష్ట్ర దేశ భవిష్యత్తు బాగుపడాలంటే కాంగ్రెస్ పార్టీ గెలవాలి, ప్రధానమంత్రి రాహుల్ గాంధీని చేసుకుంటే పేద బడుగు బలహీన వర్గాలు అభివృద్ధి చెందాలని తెలిపారు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇరవై ఆరో డివిజన్లో మా బాషాభాయ్ గారి నాయకత్వంలో ఈ డివిజన్లో పర్యటించడం జరుగుతుంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ భారతదేశ వ్యాప్తంగా ఎన్నికలు జరుగుతున్నాయి. ప్రతి చోట కాంగ్రెస్ పార్టీ పోటీ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే నెల్లూరు రూరల్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నాకు కాంగ్రెస్ పార్టీ రెండోసారి అవకాశం ఇవ్వడం జరిగింది. నెల్లూరు సిటీలో రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేశాను. అదేవిధంగా రెండు నెల్లూరు రూరల్లో ఈరోజు నేను పోటీ చేస్తున్నాను. అదేవిధంగా మా మాజీ కలెక్టర్ కుప్పలరాజు గారు, ఆయన ఈ ఈ జిల్లాకు కలెక్టర్గా పనిచేయడం జరిగింది. ఎంతోమంది పేద ప్రజలకు ఆయన సేవ చేయడం జరిగింది. అయితే నాలుగు సంవత్సరాలు ఇంకా పదవీ కాలం ఉన్నా ఆయన రిటైర్మెంట్ ఇచ్చి రాహుల్ గాంధీతో పాటు తోడుగా ఉండాలి, ఈ దేశానికి బాగు అవ్వాలంటే నేను కూడా తోడు ఉండాలని చెప్పేసి ఆయన రాహుల్ గాంధీతో ఈరోజు దాకా నడుస్తున్నారు. కాబట్టి ఆయన ఈరోజు జిల్లాలో కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. నేను రూరల్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మాకు గనక ఎన్నికల్లో మమ్మల్ని గెలిపిస్తే ప్రత్యేక హోదా పది సంవత్సరాలు వస్తుంది. అదేవిధంగా ముస్లిం బాలికలకు ఈయన జగన్మోహన్ రెడ్డి నేను వస్తే లక్ష రూపాయలు ఇస్తాను, చంద్రబాబు నాయుడు గారు యాభై వేలు ఇస్తున్నారు, నేను వస్తే లక్ష ఇస్తానని చెప్పేసి అబద్ధపు హామీ ఇచ్చి నాలుగున్నర సంవత్సరం ఎగ్గొట్టి ఈరోజు ఐదు నెలలు ఉండగా ఎన్ని ఎన్నికలు లక్ష రూపాయలు ఇస్తానని చెప్పిన అది కూడా కొంతమందికి చేరలేదు. కాబట్టి మేము వస్తే రెండు లక్షల రూపాయలు ప్రతి పేద ఇంటికి మహిళలకు, బాలికలకు, మైనారిటీ బాలికలకు ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి రాహుల్ గాంధీ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రతి పేద కుటుంబానికి లక్ష రూపాయలు వాళ్ళకి చేయూత, వాళ్ళకి లక్షాధికారులు చేయడమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యం. కాబట్టి ప్రతి కుటుంబానికి లక్ష రూపాయలు చేరతాయి. అదేవిధంగా ఒకేసారి లక్ష రూపాయలు కాకుండా ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల వాళ్ళ అకౌంట్లోనే వేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఐదు వందలకే గ్యాస్ ఇస్తాం. అదేవిధంగా రెండు లక్షల రూపాయలు రైతు రుణమాఫీ ఉంది. నిరుద్యోగ భృతి లక్ష రూపాయలు సంవత్సరానికి ఇవ్వడం జరుగుతుంది డిగ్రీ హోల్డర్స్కి. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీ ముందుకు వచ్చింది. ప్రత్యేక హోదా పది సంవత్సరాలు కావాలన్నా, అదేవిధంగా విభజన హామీలు కావాలన్నా ఈరోజు మనం ఇద్దరిని మనం ఇద్దరిని పది సంవత్సరాలు ఇచ్చాం. తెలుగుదేశం అదేవిధంగా వైసీపీ ఇద్దరిని పది సంవత్సరాలు ఇచ్చాం, నష్టపోయాం నష్టపోయాం మళ్ళీ ఒక ఐదు సంవత్సరాలు ఇస్తే వాళ్ళు ఏంటంటే మేము మళ్ళీ డబ్బు తీసుకుని వస్తున్నారు, నేను పేదోడిని, రెండు కొండల మధ్య నేను నిలబడి ఉన్నాను, వీళ్ళు బలవంతులు అంటున్నారు, నేను బలహీన్నే, కానీ నాకు ప్రజా అండ ఉంది. ప్రజాస్వామ్యంలో ఏ విధంగా అయితే ఈరోజు వీళ్ళు చేస్తున్నారో మద్యం డబ్బు ఇచ్చి ఓటర్లని కొనాలని చూస్తున్నారు. కానీ ఆ డబ్బుకు ఆశ పెడితే సిఏఏ వచ్చేస్తుంది, ఎన్ఆర్సీ వస్తుంది, ముస్లింలకు ఇబ్బందికరంగా మారే పరిస్థితులు కా వస్తున్నాయి. కాబట్టి వీళ్ళిద్దరు కూడా తోడు దొంగలు. జగన్, చంద్రబాబు నాయుడు బీజేపీకి తొత్తుగా మారిపోయారు. బీజేపీ కాళ్ళ కింద చెప్పుల్లాగా వీళ్ళు నడుస్తున్నారు. కాబట్టి వీళ్ళని గుణపాఠం చెప్పాల్సిన బాధ్యత ప్రతి పౌరుడిపై ఉంది. ముస్లిం సమాజంపై అయితే ఎక్కువగా ఉంది. ఎస్సీ ఎస్టీ మనం చూస్తున్న మణిపూర్లో మహిళలను మనం భారతదేశంలో దేవతగా పూజించే భారతదేశం ఉంది, నగ్నంగా ఊరేగించారు. ఈ రోజు వరకు కూడా అక్కడ పరిస్థితులు నిలకడలు లేవు. రాహుల్ గాంధీ పోతే రాహుల్ గాంధీని రానిలేదు. కాబట్టి దేశం సుఖశాంతులతో ఉండాలంటే, మనం అందరం బాగా ఉండాలంటే, జాగ్రత్తగా ఉండాలంటే, మనం అందరం కడుపు నిండా అన్నం తిని స్నేహభావంగా ఉండాలంటే కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల చరిత్ర కలిగిన పార్టీ. మనం పది సంవత్సరాల ముందర రెండు వేల పద్నాలుగులో ఎవరిని కూడా గెడ్డం పట్టుకొని కోసింది లేదు, బట్టల మీద బట్టలు చింపింది లేదు, ముస్లింలపై దాడులు లేవు. ఈ పది సంవత్సరాల్లో బీజేపీ పరిపాలనలో వీళ్ళు ఇంత చేస్తున్నా కనీసం మాట్లాడలేని పరిస్థితి చంద్రబాబు నాయుడుది, జగన్ అని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఈరోజు మన షర్మిల గారు అదే కుటుంబం నుంచి మా జగన్మోహన్ రెడ్డి చెల్లి, అదేవిధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సింహం పుత్రిక కాబట్టి ఆయన వచ్చి ఈరోజు వీళ్ళు చేస్తున్న ప్రత్యేక హోదా తేలేని దద్దమ్మలు వీళ్ళిద్దరూ, మేము వస్తేనే ప్రత్యేక హోదా తెస్తాం, ప్రత్యేక హోదాతోనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, నిరుద్యోగం పోద్ది, ఉద్యోగాలు వస్తాయి, ప్రతి సంవత్సరం ముప్పై లక్షల ఉద్యోగాలు మన రాష్ట్రానికి వస్తాయి. కాబట్టి ఒక ఐదు సంవత్సరాలు మనకు ఇస్తే ఈ ఐదు సంవత్సరాల్లో ముప్పై లక్షల లెక్కన చేసుకుంటే ఐదు సంవత్సరాలకి ఎంత అయ్యాయి? నిరుద్యోగం పోద్ది, నిరుద్యోగ వృత్తి వస్తుంది, మనం అందరం బాగుంటాం, ఈ దేశం బాగుంటుంది. రాహుల్ గాంధీ ప్రధాని అయితేనే ఈ దేశం సంరక్షణగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను.